Kathala maalaకి స్వాగతం. హలో ఫ్రెండ్స్, నేను మీ మల్లికని. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఏంటో తెలుసా? అది చీమ మరియు పావురం. చూసేద్దామా? అది ఒక అందమైన అడవి. ఆ అడవి పక్కనే ఒక చిన్న నది ఉండేది. ఒకరోజు ఒక చిన్న చీమ ఆ వేగంగా ప్రవహించే నదిలో చిక్కుకుపోతుంది. అది ఒక చిన్న ఆకు సహాయంతో తన ప్రాణాలు కాపాడుకోవాలని చూస్తుంది. నది పక్కనే ఒక ఎత్తైన చెట్టుపై ఒక పావురం ఉంటుంది. ఆ పావురం నదిలో చిక్కుకున్న చీమను చూసి ఎలాగైనా ఈ చీమని కాపాడాలని అనుకుంటుంది. అప్పుడు పావురం ఒక పెద్ద ఆకును తీసుకొని దాన్ని మెల్లగా నదిలోకి వదిలింది. అది గమనించిన చీమ ఆ పెద్ద ఆకు సహాయంతో ఒడ్డుకు చేరుతుంది. ఆ తర్వాత చీమ పావురంతో ఇలా అంది, ధన్యవాదాలు మిత్రమా, నా ప్రాణాలు కాపాడినందుకు. నువ్వు చేసిన ఈ సహాయం నేనెప్పుడూ మర్చిపోను. ఆ తర్వాత ఒకరోజు ఒక వేటగాడు పొదల వెనుక దాక్కుని తన బాణంతో పావురానికి గురిపెడతాడు. అది గమనించిన చీమ తనకు సహాయం చేసిన పావురాన్ని ఎలాగైనా కాపాడాలని చీమ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే ఆ వేటగాడి కాలిపైకి ఎక్కేసింది. ఆ తర్వాత త్వర త్వరగా ఆ వేటగాడి చెయ్యి మీదికి పాకి గట్టిగా కొరుకుతుంది. దాంతో వేటగాడి గురి తప్పి పావురం పైకి ఎగిరిపోతుంది. దీంతో చీమ పావురాన్ని కాపాడింది. ఆ తర్వాత పావురం చీమకి ధన్యవాదాలు చెబుతుంది. దాంతో ఇద్దరు మంచి మిత్రులైపోతారు. చూశారు కదా ఫ్రెండ్స్, మనం కూడా చీమ పావురాలాగే ఒకరికొకరం ఎప్పుడూ సహాయం చేసుకుంటూ ఉండాలి. ఈరోజు కథ నచ్చిందా మరి? అయితే మన ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.